నాలుగో ఐదో పోస్టులు వస్తే ఆ పోస్టులన్నీ కూడా నేను వెనకబడిన వర్గాలైన ఎస్సీలకు కావచ్చు, ఎస్టీలకు కావచ్చు, బీసీలకి, మైనార్టీలకి ఇచ్చాను తప్పితే ఒక్క పోస్ట్ కూడా నేను ఎక్కడా ఎవరికి అమ్మలా. ఆ ప్రయత్నం కూడా చేయలే, మీ అందరికి తెలిసిన విషయమే. కానీ నేను బయటకు వచ్చే నాటికి కొన్ని చోట్ల పోస్టులు అయిపోయినాయి. ఆ పోస్టులు నేనంతా మైలవరం నియోజకవర్గ ప్రాదేశిక భాగాల్లో ఉన్న వాళ్ళకే ఆ పోస్టులు ఇచ్చాను తప్పితే బయట వాళ్ళకి ఎవరికి ఇవ్వాల. ఈరోజు నేను మూడు మాసాలు పక్కకు వస్తే జరిగింది ఏంటయ్యా అంటే, సామాన్యుడు శ్రీమంతుడు అని చెప్తున్నారు కదా, నా హయాం దాటి అడుగు పక్క దిగానే మొత్తం ఎక్కడెక్కడ ఇచ్చిందంటే ఏ జిల్లాల వాళ్ళకి, వేరే బయట ప్రాంతాల వాళ్ళకి ఇచ్చారు కదా మొత్తం, పెడనోళ్ళకి లేకపోతే ప్రకాశం జిల్లాల వాళ్ళకి, ఎక్కడ ఎవరు వేలం పాటలో కనుక ఆ షిఫ్ట్ ఆపరేటర్ పోస్టులు కొనుక్కుంటే ఇదిగో ఆరు లక్షలంటే ఒకళ్ళు, ఎనిమిది అంటే లక్షలంటే ఒకళ్ళు, ఈ రకంగా నా తర్వాత ఐదో ఆరో పోస్టులు వాళ్ళు వేపిస్తే నేను నలభై యాభై పోస్టులు వేపిస్తే నా దగ్గరకు వచ్చిన పిల్లలకు ఒకటే చెప్పా, మిమ్మల్ని ఎవరన్నా రూపాయి అడిగితే నాకు చెప్పండి, వాళ్ళ నాయకులు అంతు తేలుస్తా. రకరకాల పేర్లు వచ్చినాయి. దీంట్లో ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, బీసీలు కాకుండా ఇంకొక వర్గానికి ఒక్క పోస్ట్ కూడా ఇవ్వడానికి నాకు ఇష్టం లేదు. కేవలం ప్రభుత్వం నుంచి వచ్చే ఈ కొద్దిపాటి పోస్టులు కూడా వాళ్ళకి కాకుండా వాటికి ఎవరో వేరే వాళ్ళు అడ్డుపడద్దు అని చెప్పి నేను కళాఖండిగా మొత్తం ఇచ్చింది కూడా ఒక్క పోస్ట్ కూడా వేరే వాళ్ళకి ఇవ్వాల, వందకు వంద పర్సెంట్ అందరికీ ఈ వర్గాలకి ఇచ్చాను నేను. ఆ రకంగా నేను అండగా ఉంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి సేవకులు వచ్చి ఇక్కడ చెప్తా ఉన్నారు కృష్ణప్రసాద్ శ్రీమంతుడు అని. నేను శ్రీమంతుడినే, పేదల పాలిట శ్రీమంతుడిని, పేదల కష్టాలను ఆదుకోవడానికి శ్రీమంతుడిని, పేదలకు అండగా ఉండే విషయంలో శ్రీమంతుడిని. అంతే తప్పితే నేనేదో బంగారు కిరీటాలు పెట్టుకొని తిరగలా. శ్రీమ పేదలని చెప్పే వాళ్ళందరూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి సేవ చేయడానికి బాజా భజంత్రీలు వాయిస్తా ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి భజంత్రీలు వాయించడానికి నేను శ్రీమంతుడిని అవసరంలా. జగన్మోహన్ రెడ్డి గారికి బాజా భజంత్రీలు వాయించడానికి పేదోళ్ళు అవసరంలా. ఈ నియోజకవర్గంలో సీఎల్కి రెగ్యులరైజ్ చేయడానికి నేను నిరసనగా బయటకు వచ్చాను. ఈ ప్రాంతం చింతలపూడి ఎత్తిపోతల పథకం పూర్తి చేయలేదు అనడానికి నిరసనగా నేను పక్కకు వచ్చా. ఈ ప్రాంత అభివృద్ధికి మీరు ఏమీ సహకరించలేదన్న దానికి నేను బయటకు వచ్చా. నేను శాసనసభ్యుడైన తొలి రోజు నుంచి చివరి రోజు దాకా ముఖ్యమంత్రి గారికి ఇచ్చిన విజ్ఞాపన పత్రంలో ఒక్క రూపాయి కూడా మైలవరం నియోజకవర్గానికి అభివృద్ధికి నిధులు కేటాయించలేదన్న దానికి నేను బయటకు వచ్చా. ఇబ్రహీంపట్నం కొండపల్లికి ఇంటింటికి కుళాయి కావాలని చెప్పి నేను పలు పర్యాయాలు ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి తిరిగి విజ్ఞాపనలు ఇస్తే అది పూర్తి చేయలేదు కాదండి నేను బయటకు వచ్చా. నేను పేదల పాలిట అండగా నిలబడ్డ శ్రీమంతుడిని తప్పితే పెత్తందారులకి వెళ్ళి చప్పట్లు కొట్టి భజన చేయడానికి నేను శ్రీమంతుడిగా ఉండాల్సిన అవసరం లేదు. సామాన్యులని పేరు చెప్పి తీసుకెళ్లి భజంత్రీలు పెట్టుకొని భజన సంఘాన్ని ఏర్పాటు చేసుకుంటా ఉన్నారు. సామాన్యుడని ఒక వ్యక్తి భుజం మీద తుపాకీ పెట్టి కృష్ణప్రసాద్ వాళ్ళ వెనక భజంత్రీలు వంచట్లేదు కాబట్టి నన్ను కాల్చాలని చూస్తా ఉన్నారు. వారు ఇందా చెప్పుకున్నాం కదా, ఇసుక మద్యం ద్వారా సంపాదించిన వేలాది కోట్ల డబ్బులు వాళ్ళ దగ్గర ఉన్నాయి కాబట్టి నా మీద వాటిని ప్రయోగించాలని చూస్తా ఉన్నారు. బూడిద కృష్ణప్రసాద్ అమ్ముతున్నాడని చెప్పారు. బూడిదకి సాక్షాత్తు నేను మైకులు ముందు.